మళ్ళీ రాజమణి కోసం కాఫీ పెట్టి తీసుకుని వస్తుంది. ఇక తనైతే అలా కాఫీ తీసుకుని వచ్చి, అమ్మ ఇదిగో తీసుకో అమ్మ కాఫీ అని చెప్పి ఇస్తుంది. దాంతో రాజమణి ఆ కాఫీ తీసుకుంటుంది. ఇక అమ్మ టిఫిన్ రెడీ, లంచ్ రెడీ, ఇక నేను కాలేజ్కి వెళ్ళొస్తాను. చెర్రీ లేవగానే తనని కాఫీ తాగేసి టిఫిన్ చేసి కాలేజ్కి వచ్చేయమను అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న రాజమణి అయితే సరేనమ్మా అని చెప్పి అంటుంది. అమ్మ నువ్వు లేచి టిఫిన్ చేసి భోజనం కూడా చెయ్యమ్మా, మర్చిపోకు, ట్యాబ్లెట్స్ కూడా టైంకి వేసుకో అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే రాజమణి అయితే నీకు నా మీద ఎంత శ్రద్ధ ఉందమ్మా, చెర్రీ ఎప్పుడో రాత్రి అనక వచ్చింది, ఇప్పుడు తొందరగా లేస్తుందో లేదో అని చెప్పి అంటుంది. పర్వాలేదులే అమ్మా, ఎప్పుడు లేస్తే అప్పుడే తినమను, నేను కాలేజ్కి వెళ్ళొస్తాను అని చెప్పి అంటుంది. సరేనమ్మా, నువ్వు ఒక పక్క నర్సరీ చూసుకుంటున్నావు, ఒక పక్క కాలేజ్కి వెళ్తున్నావు, నీకు చెర్రీ కానీ నేను కానీ ఎలాంటి సహాయం చేయలేకపోతున్నామని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే అక్కడ ఉన్న మళ్ళీ అయితే పర్వాలేదమ్మా, అవన్నీ నేను చూసుకుంటానులే అని చెప్పి అంటుంది. ముందు నేను కోలుకోగానే ఆ గోవర్ధన్ గాడి సంగతి తేలుస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మ నువ్వు అలాంటివి ఏం పెట్టుకోకు, నేను అతని సంగతి నేను చూసుకుంటాను కదా, టైం వచ్చినప్పుడు అన్నీ అవే జరుగుతాయి, నువ్వేం కంగారు పడకమ్మా, నేను కాలేజ్కి వెళ్ళొస్తాను అంటూ మళ్ళీ రాజమణితో చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.